Hi, welcome to today tomorrow. గత 2 రోజులుగా trisha Mansoor Ali Khan ఇష్యూ నెట్టింట్లో హాట్ టాపిక్ అవుతూనే ఉంది. మన్సూర్ అలీ ఖాన్ మాట్లాడిన మాటల మీద కోలీవుడ్, టాలీవుడ్ ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. తాజాగా చిరు సైతం త్రిషకు అండగా నిలబడ్డాడు. త్రిషపై నటుడు అనుచిత వ్యాఖ్యలు చేశాడు. మన్సూర్ అలీ ఖాన్ మీద కేసు కూడా నమోదు. ఇక త్రిషకు మద్దతిచ్చిన మెగాస్టార్ చిరంజీవి. trisha మీద నటుడు మన్సూర్ అలీ ఖాన్ చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్న సంగతి తెలిసిందే. కోలీవుడ్ ప్రముఖులంతా ఆ వ్యాఖ్యలను ఖండించారు. ఖుష్బూ అయితే ఏకంగా సుమోటోగా మహిళా కమిషన్ నుంచి కేసు కూడా నమోదు చేయించింది. టాలీవుడ్ నుంచి నితిన్ ఈ ఘటన మీద స్పందించాడు. త్రిషకు మద్దతుగా నిలిచాడు. తాజాగా మెగాస్టార్ చిరంజీవి కూడా స్పందించాడు. ఇక trisha గురించి నటుడు మన్సూర్ అలీ ఖాన్ చేసిన అభ్యంతరకరమైన వ్యాఖ్యలు నా దృష్టికొచ్చాయి. ఆ వ్యాఖ్యలు కేవలం ఆర్టిస్ట్కే కాకుండా స్త్రీలు, అమ్మాయిలందరికీ అసహ్యం పుట్టేలా ఉన్నాయి. ఈ వ్యాఖ్యలను అతను వక్ర బుద్ధితో కొట్టుమిట్టాడుతున్నాడంటూ చిరు మండిపడ్డారు. త్రిషకే తన మద్దతు అని చెప్పుకొచ్చారు. ప్రతి మహిళ కూడా ఇలాంటి వ్యాఖ్యలను ఖండించాల్సి ఉంటుందని అన్నారు. మన్సూర్ అలీ ఖాన్ కోలీవుడ్లో రేప్ సీన్లకు స్పెషలిస్ట్. ఆయన ఒకప్పుడు తెరపై రేప్ సీన్లు, విలన్ వేషాల్లో కనిపిస్తుండేవారు. అలా నటించి ఆయన బుద్ధి కూడా అలానే మారినట్లుగా ఉంది. లియో సినిమాలో trisha నటిస్తుందని, తాను కూడా నటిస్తున్నానని తెలిసాక త్రిషను తన చేతుల్లో ఎత్తుకొని బెడ్రూమ్ తీసుకెళ్లే సీన్ ఉంటుందని, రేప్ చేసే సీన్ ఉంటుందేమో అని ఆశపడ్డాడట. కానీ కనీసం trisha మొహాన్ని కూడా తనకు చూపించలేదంటూ పిచ్చిగా వాగేశాడు మన్సూర్ అలీ ఖాన్. దీంతో trisha వ్యాఖ్యల మీద మండిపడింది. ఇలాంటి వ్యక్తితో జీవితంలో ఇంకెప్పుడూ కలిసి నటించను అని తెగేసి చెప్పింది. మాలవికా మోహన్, ఖుష్బూ, రోజా, lokesh kanagaraj ఇలా అందరూ కూడా మన్సూర్ వ్యాఖ్యలను ఖండించారు. ఖుష్బూ అయితే ఏకంగా మహిళా కమిషన్ ముందుకు పంపింది. మహిళా కమిషన్ సైతం సుమోటోగా కేసును తీసుకుంది. మన్సూర్ అలీ ఖాన్ మీద కేసు నమోదు చేసింది. మన్సూర్ మాత్రం తన వ్యాఖ్యల పట్ల పశ్చాత్తాపాన్ని వ్యక్తం చేసినట్లుగా కనిపించడం లేదు. తన వ్యాఖ్యలను అందరూ తప్పుగా అర్థం చేసుకుంటున్నారని అన్నాడు. కనీసం త్రిషకు క్షమాపణలు కూడా చెప్పలేదు.